ఆరో రోజు మహాకుంభమేళా ఉదయం ఒంటి గంటకి చేరుకున్నాం కాశీ నుంచి. స్థానాలు అన్నీ చేసి అన్నీ బయలుదేరేటప్పటికి అయోధ్య ఐదింటికి స్టార్ట్ అయ్యాం. ఫ్లోటింగ్ మేము వెళ్ళేటప్పుడు చాలా తక్కువ ఉంది.
One two three ready start.
చాలా బాగా జరిగింది అంతా కూడా. కుంభమేళ నిజంగా కూడా జన్మలో మనం ఒకసారి చూసుకోగలం, స్నానం చేయగలం. అందరూ కూడా కంపల్సరీ ఈ మహా కార్యంలో మహాకుంభమేళాలో పాల్గొనాలి. కంపల్సరీ మన జన్మధన్యం చేసుకోవాలి ప్రతి హిందువు కూడా. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శంకర. అసలు వెళ్ళలేను అనుకున్నది కూడా శివయ్య దయ వల్ల మహాకుంభమేళ బాగా జరిగింది. ఓం నమ శివాయ.